చిరుతపులి అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన వెలుగు చూసింది. పాతాళగంగ వద్ద నివాసం ఉంటున్న ప్రజలు గమనించి స్థానిక అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. దీనితో డిఎఫ్ఓ అప్పావు విగ్నేష్, సబ్ డిఎఫ్ఓ బాబిత సంఘట స్థలానికి చేరుకుని చిరుతపులి మరణించిన ప్రాంతాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. మృతికి గల కారణాలు క్షుణ్ణంగా సేకరిస్తున్నారు. ఇది ఇలా ఉంటే చిరుతపులి మృతి ఘటనపై అటవీశాఖ డిఎఫ్ఓ అప్పావు విగ్నేష్ పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే చిరుతపులి మృతిపై పోస్ట్ మాస్టర్ నిర్వహించి పూర్తి వివరాలు వెల్లడిస్తామని డిఎఫ్ఓ విగ్నేష్ అప్పావు తెలిపారు.
లోపల పెట్టి చూసిపో, ఫోటో దింపొద్దు.
ఏంటిది?
ఏ శ్రీరాములు వచ్చాను, శ్రీరాములు
వస్తున్నా. ఓ
వచ్చి చూసినావా?
ఏం చూస్తావు?
దగ్గర.